మాట్లాడింది తప్పు, దాన్ని తప్పు నొప్పుకోక ఇంకా 100 తప్పులు చేసే ప్రయత్నం ఇది. అంటే కుడిదిల పడ్డ ఎలకలాగా గిలగిల కొట్టుకుంటున్నది కాంగ్రెస్ పార్టీ ఇవాళ. కాంగ్రెస్ విధానం 3 గంటలు, కేసీఆర్ నినాదం 3 పంటలు, బీజేపీ నినాదం మతం పేరిట మంటలు. ఇవాళ తెలంగాణ ప్రజలు, తెలంగాణ రైతాంగం ఆలోచించాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. 3 పంటలు కావాలా, 3 గంటలు కావాలా, మతం పేరిట మంటలు కావాలా? ఇవాళ తెలంగాణ జాతి, తెలంగాణ ప్రజలు, తెలంగాణ రైతులు, విద్యావంతులు, మేధావులు అందరూ కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇవాళ అన్ని పార్టీల విధానాలు బయటపడ్డాయి కదా. ఒకళ్ళు 3 గంటలు అంటున్నారు, ఒకళ్ళు మతం పేరిట మంటలు పెడతా ఉన్నారు. ఇలా 3 పంటలు పండాలని రాత్రింబవళ్ళు ప్రజల కోసం పనిచేస్తున్న నాయకుడు కేసీఆర్. మరి ఎవరైతే మనకు బాగుంటుంది అనేది ఇలా ప్రజలు కూడా ఆలోచించాల్సినటువంటి సమయం ఇవాళ ఆసన్నమైంది. తెలంగాణ ప్రజలందరూ కూడా మరి ఆలోచించాలని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మరి ఈరోజు దేశంలో ఏ కాంగ్రెస్ పాలిత రాష్ట్రం కానీ ఏ బీజేపీ పాలిత రాష్ట్రం కూడా 24 గంటల కరెంట్ ఇస్తలేదు. ఇలా కాంగ్రెస్ పాలిత రాష్ట్రాలైనటువంటి కర్ణాటక కానీ, రాజస్థాన్ కానీ, ఛత్తీస్గఢ్లో కూడా ఇలా ఒక నినాదం మొదలైంది. మాకు కూడా తెలంగాణ లెక్క 24 గంటల కరెంట్ ఇవ్వండి అని అక్కడ రైతులు ఇలా ప్రభుత్వాల మీద ఒత్తిడి తెస్తా ఉన్నారు. కానీ ఇలా కాంగ్రెస్ పార్టీకి అది మింగుడు పట్టలేదు. అందుకే ఇలా